అనగనగా ఒక ఊరిలో రోహన్ అనే పిల్లవాడు ఆవుల పాకకి వెళ్లి గౌరీ అనే ఆవుతో ఆడుకునేవాడు. ఎంతో ఇష్టంగా ఆ ఆవుతో చాలా సరదాగా ఆనందంగా ఉండేవాడు. ఒకరోజు గౌరీ చాలా నీరసంగా దిగులుగా ఉంది. అది గమనించిన రోహన్ చాలా ఆలోచనలో పడ్డాడు. వెంటనే వల్ల తాత దగ్గరికి వెళ్లి చాలా బాధపడుతూ విషయం చెప్పాడు. అప్పుడు తాత విని తన అనుభవంతో ఒక విషయం బాధపడుతున్న రోహన్కి చెప్పాడు. ఆది విన్న రోహన్కి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే పరుగు పరుగున ఒక బకెట్ తీసుకుని ఆవు కడవలో నీళ్లు నింపాడు. ఎంతో నీరసంతో కడవలోని నీళ్లు తాగింది. ఆ తర్వాత రోజు నుండి రోహన్ గౌరిని ఎంతో ప్రేమగా చూసుకున్నాడు.